నా పేరు నందిని. ఇప్పుడు మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఇంతమంది కుటుంబం ఉన్నాం. మా రోడ్ ఇప్పుడు మా కుటుంబం అంతా ఇప్పుడు రోడ్లో పడి ఇప్పుడు మాకు ఇప్పుడు చూసుకునే పరిస్థితి ఇప్పుడు ఎవరు చూస్తారు మాకు? మేము ఎలా బ్రతకాలి? మేము ఇంతమంది చదువుకుంటున్నాం, మాకు అసలు ఎవరు చదివిస్తారు? మాకు అసలు ఎవరు భరోసా ఇస్తారు? ఇంకా ఇప్పుడు మేము ఒక్క కుటుంబం అనే కాకుండా ఇంతమంది ప్రజలు ఉన్నారు. ఆ వివోఏలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ప్రజలు కూడా రక్షణ కల్పించేలాగా మా కుటుంబం కూడా ఒక రక్షణ కల్పించేలాగా చూడండి సార్.
మీరేం చదువుకుంటున్నారమ్మా?
నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. SHPL కంపెనీలో ప్రొడక్ట్ సేలింగ్ సార్.
నా పేరు ఎస్ పోతురాజు, CITU జిల్లా ఉపాధ్యక్షుడు, వెలుగు వియోవేల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు. ఈ నెల 14వ తేదీన భీమన్న గారు విధులు నిర్వహిస్తూ హత్యకు గురి కావడం జరిగింది. ఏదైతే హత్యకు గురైనటువంటి భీమన్నని కుటుంబానికి ఆదుకోవాలని ఈరోజు వెలుగు వియోవేల యూనియన్ CITU కలిపి జిల్లా గౌరవ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు స్పందించి కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసా ఇవ్వడం జరిగింది. మేము కూడా CITUగా చేస్తున్న డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా వెలుగు వియోలకు రక్షణ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. చనిపోయినటువంటి హత్యకు గురైనటువంటి భీమన్న కుటుంబానికి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఖచ్చితంగా చెల్లించాలి. వెలుగు వియోలో బకాయి జీతాలు చెల్లించాలని ఈరోజు CITUగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
చంపేస్తే మాకేం తెలుసు?
పోనీ అతని గురించి తిన్నాడా లేదా ఎంక్వైరీ అయినా పెట్టించారా? అది లేదు. బయట మేము పేర్లు మోస్తున్నాం సార్, ఇలా ప్రాణాలు పోగొట్టుకుంటున్నాం. కనీసం మన నుంచి ఎవ్వరు భరోసా అనేది లేదు. గ్రౌండ్ లెవెల్ ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు సార్.
సార్, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎవరైతే అలా చేశారో వాడికి కఠినంగా శిక్ష పడాలి.
పోలీస్ కేసు అంటున్నారే, వినండి. పోలీస్ కేసు అంటున్నారు, ఒకసారి వినండి. తీసి జాకెట్ ఓడ తీసి రోడ్డు మీద పంపిస్తే లంగా కట్టుకొని అక్కడ నక్కలపుట్లో ఉన్న మహిళా మమతా సొసైటీ వాళ్ళతో ఆవిడ దగ్గరికి వెళ్ళి చీర కట్టుకుని అప్పుడు మా దగ్గరికి ఆవిడ వచ్చింది. ఆ టైంలో కూడా కనీసం ఏపీఎం సీసీలు ఎవ్వరు కూడా రాలేదు మా దగ్గరికి. పోలీస్ కేసు అంటారు, 3 సార్లు పోలీస్ కేసు
బాధ్యత తీసుకోవట్లేదు సార్.
ఇదే కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాము, అప్పుడు వచ్చి కూడా ఏంటి లాభం? పోలీస్ కేసు అంటున్నారు, పోలీసులు కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం మేము.
ఇప్పుడే ఒక యూనియన్ లీడర్ ఒక మెసేజ్ పెట్టారు సార్. మా బాధ ఏంటంటే కనీసం ప్రాణం పోయినప్పుడు ఇది ఇలా జరిగిందని ఏ ఒక్కరు కూడా ఒక చిన్న మెసేజ్ సానుభూతి కూడా చూపించలేదు అక్కడ. ఎంత బాధ అనిపిస్తుంది సార్.
గ్రూపులో ప్రతి గ్రూపులో పెట్టారు.
మీరు చెప్పిన ప్రతి వర్క్ మేము చేసుకొని వస్తున్నాం, ప్రతిదీ కష్టపడి ప్రాణాలు పోసి చేసుకొని వస్తున్నాం.
Work work work, target target target, ఇదే కావాల్సింది ఇదే.
డ్యూటీలో ఉన్నాడు మళ్ళీ వివోఏ.
వచ్చిన జీతాలు.